కాంగ్రెస్ బీఆర్ఎస్ కుటుంబ పాలనకు ప్రజలు చమరగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందని బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిజాంపేట మండల జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ అన్నారు. నిజాంపేట మండల కేంద్రంలో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు.
ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులే. మరి గత ప్రభుత్వం కూడా రాష్ట్రంలో నిధులు ఇయ్యక గ్రామ పంచాయతీలు కుట్టుపడుతున్నట్టుంటే ఒకే ఒక నిర్ణయంతో డైరెక్ట్గా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా గ్రామ పంచాయతీ నిధులను గ్రామ పంచాయతీ అకౌంట్లో డైరెక్ట్గా డిపాజిట్ చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి మహానుభావుడు మోదీ గారు. ఇంకా ఆ మహానుభావుని గురించి మీరు విమర్శ చేస్తున్నారని అంటే కనీసము మీకు రాబోయే కాలంలో పుట్టగతులు కూడా ఉండవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, ఈరోజు ఈ కాంగ్రెస్ చూసినా ఆ బీఆర్ఎస్ చూసినా రెండు కూడా కుటుంబ పాలనను కుటుంబ స్వలాభం కోసం మాత్రం పనిచేస్తున్నటువంటి పార్టీలు. ఈరోజు మా నాయకుడు నరేంద్ర మోడీ గారు ఒకటే ఒక మాట చెప్పిండ్రు, నాకు 140 కోట్ల మంది జనాభా నా కుటుంబ సభ్యులు, నేను వాళ్ళ కోసం నిరంతరం పనిచేస్తాను, రోజుకు 18 గంటలు నేను పనిచేస్తున్నాను, 10 సంవత్సరాలలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా నిరంతరం పనిచేస్తున్నటువంటి మహానుభావుడు మోడీ గారు. మరి ఆయన పరిపాలనకు, ఆయన చేస్తున్నటువంటి కార్యదీక్షకు మరి మీరు ఎక్కడ సాటి అవుతారో ఈ సందర్భంగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమము ప్రపంచంలోనే ఈరోజు అగ్రతాంబూలం పడుతున్నారని అంటే, భారతదేశాన్ని ఒక విశ్వగురు స్థానంలో నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని అంటే ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ప్రజలందరూ దీని మీద దృష్టి పెట్టి రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసేసి భారీ మెజార్టీతో మన స్థానికంగా పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు గారి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించవలసిందిగా కోరుతున్నాం. రాబోయేది మోడీ ప్రభుత్వమే. అబ్కీ బార్ 400 పార్ అనే నినాదం.